వాతావరణం ఎలాగో కనిపిస్తుంది. కొన్ని ప్లేస్లలో మనము ఒక ఎలా అంటే పల్లెటూర్లలో వెళ్ళినా గానీ, లేకపోతే ఇంకా మనము చాలా కొండలలో వెళ్ళినప్పుడు చాలా రకాల చెట్లు కనిపిస్తాయి, చాలా రకాల పక్షులు కనిపిస్తాయి. ఎంతో ప్రశాంతమైనటువంటి చక్కటి వాతావరణం మనకు కనిపిస్తుంది. అక్కడ చల్లటి వాతావరణం ఉంటుంది. అలాగే ఇక్కడ మనం ఎలాగైతే ఒక ప్రకృతిని చూసినప్పుడు మనం ఎలాగైతే వర్ణిస్తున్నామో, అలాగే దేవుని విషయంలో కూడా మనము దేవుని ఎలా ఆరాధించాలి, ఎలా స్తుతించాలి, ఎలా మహిమపరచాలి అని మనం ఒక ప్రశ్న వేసుకున్నప్పుడు ప్రతి విషయాన్ని బట్టి మనం దేవుణ్ణి మనం స్తుతించే వారిగా ఉన్నాం. ఎలాగంటే ఇప్పుడు మనము ఈ రోజంతా కూడా దేవుడు మనల్ని కాచి కాపాడినాడు. అలాగే మనకు మంచి ఆరోగ్యం ఇస్తున్నాడు దేవుడు. మనం ఈ గాలిని ఆస్వాదిస్తున్నాం, అలాగే మంచిగా చూస్తున్నాం, మంచిగా తినగలుగుతున్నాం. ఎంతో మంది కూడా కొంతమంది కాళ్ళు లేవు, కొంతమంది కళ్ళు లేవు, ఒక్కొక్కరికి కొన్ని కొన్ని రకాలుగా కొన్ని ప్రాబ్లమ్స్ అనేటివి ఉన్నాయి. కానీ దేవుడు ఆయన సజీవ లెక్కలో మన నుంచి ఇంతవరకు నడిపించి మనల్ని దేవుని సన్నిధిలో ఆయన స్తుతించడానికి, ఆయనను మహిమపరచడానికి, ఆయన ఘనపరచడానికి దేవుడు మనకి అవకాశం అనేది ఇచ్చినాడు. అయితే ఇక్కడ కీర్తనకారుడు ఆయన ఒక గొప్పతనాన్ని ఇక్కడ ఆయన వర్ణిస్తున్నాడు, మనకు తెలియజేస్తున్నాడు.
వర్ణిస్తుంది.
రాత్రికి రాత్రి జ్ఞానము తెలుపుచున్నది, పగటికి పగలు బోధ చేయుచున్నది. వాటికి భాష లేదు, మాటలు లేవు, వాటి స్వరము వినబడదు. వాటి కొలనులు భూమి అంతటా వ్యాపించి ఉన్నది. వాటిలో ఆయన సూర్యునికి గుడారము వేసెను. అతడు తన అంతఃపురములో నుండి బయలుదేరి పెండ్లి కుమారుని వలె ఉన్నాడు. శూరుడు పరిగెత్తనుల్లసించినట్లు తన పదమునందు పరిగెత్తనుల్లసించుచున్నాడు. అతడు ఆకాశమున ఈ దిక్కు నుండి బయలుదేరి ఆ దిక్కు వరకు దాని చుట్టూ తిరిగి వచ్చుచున్నాడు. అతని వేడిమికి మరుగైనది ఏదీ లేదు. యెహోవా నియమించిన ధర్మశాస్త్రము యథార్థమైనది, అది ప్రాణమును తెప్పరిల్లజేయును.
యథార్థమైనది. తెప్పరిల్ల యెహోవా శాసనము నమ్మదగినది.
యెహోవా శాసనము నమ్మదగినది, అది బుద్ధిహీనులకు జ్ఞానము పుట్టించును.
అది జ్ఞానము పుట్టించును.
ఈ 7 వచనాలలో చాలా ప్రాముఖ్యమైనది ముఖ్యంగా 2 కనిపిస్తున్నాయి. ఏంటంటే సూర్యుడి గురించి మనం చూస్తున్నాం. సూర్యుడు ఎలాగైతే భూమి తన చుట్టూ తాను తిరుగుతున్నప్పుడు సూర్యుడు ఎలా వెళ్ళి వస్తున్నాడు, అలాగే చంద్రుడు కూడా ఎలా వెళ్ళి వస్తున్నాడు. మనం సూర్యుడిని చూస్తున్నాం, చంద్రుడిని చూస్తున్నాం. అలాగే మనం దేవుని ఎలా చూస్తున్నాం అని కూడా మనం పరీక్షించుకోవచ్చు. ఉదయం లేవగానే మనం దేవుని మరి రాత్రంతా కాపాడినందుకు ఎలా స్తుతిస్తున్నాం, ఆ రాత్రంతా దేవుడు ఎలా కాపాడాడు. మరి అలాగే సూర్యుడిని చూస్తూ మనము ఉదయం నుంచి మనం సాయంత్రం వరకు ఎన్నో పనులు చేసుకుంటాం. ఆ పనులలో దేవుడు మనకు ఏ విధంగా సాయం చేసినాడు, ఏ విధంగా మనకు మేలులు చేసినాడు, ప్రతి విషయాన్ని బట్టి మనం దేవుని ఎలా స్తుతించే వారుగా ఉన్నాం అనేది కూడా మనం ఒకసారి ఇక్కడ గమనించుకోవచ్చు. అంటే దేవుడు మనకి ఉదయము రాత్రి అనేది 2 సమయాలు మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి కాబట్టి ఇక్కడ సూర్యుని గురించి, ఆకాశం గురించి చాలా విషయాలు వర్ణన ఇచ్చినాడు. ముఖ్యంగా ఏమంటున్నాడంటే మనకి ఇచ్చినటువంటి ఈ పరిశుద్ధ గ్రంథము, ధర్మశాస్త్రము మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది అన్నది విషయం ఇక్కడ చూస్తున్నాం. యెహోవా నియమించిన ధర్మశాస్త్రం, ఇది దేవుడు ఇచ్చినటువంటి ధర్మశాస్త్రము.
యథార్థమైనది. ఇది చాలా యథార్థమైనది, పరిశుద్ధతమైనది. దీని ద్వారా మన జ్ఞానము, తెలివి, వివేచన అన్ని కూడా మనకు వస్తాయి. మనకు ఎవరు ఏం చెప్పినా అది మనకు గ్రహించుకుంటాం, గ్రహించుకోలేం. కానీ దేవుని యొక్క వాక్యం మనకు సత్యం చెప్పే విధంగా ఉంది, జ్ఞానం ఇచ్చే విధంగా ఉంది. భయములో, లేమిలో, ఏ విషయంలోనైనా సరే మనం పరిశుద్ధ గ్రంథాన్ని చదివినప్పుడు దేవుడు ఆయన ఇచ్చే జ్ఞానం ద్వారా మనము సత్యంలోకి వెళ్ళగలుగుతాము, మనల్ని సరి చేసుకుంటాము, పరిశుద్ధతలోకి మనం ముందుకెళ్తాం. కానీ ఇవన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే ఆకాశం, నక్షత్రాలు కూడా దేవుని స్తుతిస్తున్నాయని చెప్తున్నది వాక్యంలో చూసినట్లయితే. అలాగే మరి మనం ఎలా దేవుని స్తుతించే వారిగా ఉన్నాం, ఎలాగ ఆరాధించే వారిగా ఉన్నామని మనం ఒకసారి పరీక్షించుకొని, మనము కీర్తనకారుడు రాసినటువంటి ఈ వచనాలను మరొకసారి జ్ఞాపకం చేసుకొని దేవుణ్ణి స్తుతించేవారుగా, ఆరాధించేవారుగా మనం ఉండాలని దేవుడి యొక్క చిన్ని మాటలను దీవించారు.